అన్న ఇసుజు ముందు తీసుకోవాలి స్వామి, ఇసుజు ముందు తీసుకో, వీడియో నడండి.
భారీ ఎత్తున పెద్ద ఎత్తున సుమారుగా ప్రతి సచివాలయాన్ని కూడా 50 లక్షల రూపాయలతో సుమారుగా ప్రతి మన సచివాలయం వ్యవస్థ ప్రతి వార్డులు కూడా బ్రహ్మాండమైన సీసీ రోడ్లు కూడా వేసుకుందాం. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో మనబడి నాడు నేడు ద్వారా సుమారుగా 68 కోట్ల రూపాయలతో స్కూళ్ళు కూడా అభివృద్ధి చేసుకుందాం. అలాగే ముఖ్యంగా చూస్తే ఈ రోజు మరి గుడులు ఉన్నాయి, సుమారుగా 200 గుడుల్ని మరి ప్రతి మన నియోజకవర్గంతో కూడా సుమారుగా 200 గుడుల్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ఈ రోజు టిడ్కో గృహాలు ఉన్నాయి. మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం 35 కోట్ల రూపాయలు చేశారు. ఆ తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 93 కోట్ల రూపాయలతో అక్కడ బిల్డింగ్లను కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే జగనన్న ప్రభుత్వంలో 73 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారిది. మరి ఈ విధంగా నియోజకవర్గంలో కొన్ని సంవత్సరాల నుంచి భూమిలో ఉన్నప్పటికీ కూడా పట్టాలు లేకపోతే కొన్ని వేల మంది కూడా పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే మరి ఏదైతే గొలుగొండ ఉందో అక్కడ ఆరుల రోడ్డు 3.5 కిలోమీటర్లు. మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న అయ్యన్న పాత్రుడు చేతగాక చేతులు ఎత్తేస్తే మన ప్రభుత్వంలో 3 కిలోమీటర్ల ఫారెస్ట్ అనుమతులు తెచ్చి రోడ్డు వేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇదే నూకలతల్లి సాక్షిగా చెప్తున్నాం, ఈ నూకలతల్లి గుడికి 40 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత జగనన్న ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఏ చూస్తే నాతవరం మండలం చూస్తే ఈరోజు నాతవరం మండలంలో జూనియర్ కాలేజీ లేదు, కేవలం ఒక 6-7 హై స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్ ప్రాంతంలో అందరూ కూడా 10th class అయిన తర్వాత కోటనందూరు లేదా తునో నర్సీపట్నం వెళ్ళే పరిస్థితి. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో జగనన్న నాయకత్వంలో జరిగిందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది.
ఇక ముఖ్యంగా చూస్తే ఏదైతే జగనన్న అడిగాం 2019 ఎన్నికల్లో, దాని ప్రకారం 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ అని చెప్పి జరుగుతున్నాను. మరి ఇలాగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరి జగనన్న తమ్ముడిగా నేను చేశాను. అయితే ఒక్కసారి అడుగుతున్నా మీ అందరినీ కూడా, నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతున్నాను, ఒక్కసారి ఎమ్మెల్యేగా మీకు అవకాశం ఇస్తే, మాకు అవకాశం ఇస్తే మరి ఇన్ని కార్యక్రమాలు చేశాను, మరోసారి గెలిపిస్తే మరెన్నో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మరి ఇక్కడ చేస్తున్న అవినీతి అయ్యన్న పాత్రుడు ఎన్నో విమర్శలు చేస్తాడు. నేను ముందే చెప్పాను, అయ్యన్న పాత్రుడు ముందే హెచ్చరించాం, నువ్వు కానీ మా పార్టీ నాయకులు కానీ విమర్శిస్తే నువ్వు ఎలా బూతులు మాట్లాడుతావు అలాగే మాట్లాడుతావు అని చెప్పు. అయినా సరే తగ్గట్లేదైనా. అందుకనే ఒకసారి ఏదైతే గత నెల రోజుల నుంచి కూడా మనం విమర్శలు చేస్తున్నాడైనా దానికి ధీటుగా సమాధానం చెప్పాం. మరొక్కసారి ఒక్కసారి ఆ వివరాలు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న మధ్య అన్నాడు అయ్యన్న పాత్రుడు మన నాయకుడిని పొట్టోడు అన్నాడు. ఆ రోజు చెప్పాను, నువ్వు విమర్శలు చేసే ముందు ఒకసారి ఆలోచన చేయి, విమర్శలు చేస్తే మేము కూడా విమర్శలు చేస్తామని చెప్పాను.
అన్న దయచేసి ప్రతి ఒక్కరు కొంచెం ముందుకు తీసుకోవాల్సి కోరుతున్నాం. దాంతోపాటు ఇసీజీ కూడా నా ఫాస్ట్గా ముందుకు కార్యకర్తలందరూ బయట తొందరగా వెళ్ళడానికి కోరుతున్నాం. నామినేషన్ వేయడానికి టైం దగ్గర పడుతుంది. దయచేసి తొందరగా సహకరించి తొందరగా మూవ్ అవుతారని కోరుతున్నాం. ఫాస్ట్ పోవాలి, ఫాస్ట్ వెహికల్. మా ముందు ట్రాన్స్పోర్ట్ వెహికల్ వరకు దయచేసి కొంచెం ముందు పోలీసులు ఫాస్ట్ పోవాలి. స్వామి వెహికల్ ఫాస్ట్ పోవాలి.